ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఎంతో మాట్లాడారు. సార్ నమస్తే.
నమస్కారం.
పెద్దిరెడ్డి కుటుంబం పైన క్రిమినల్ కేసులు పెట్టబోతా ఉన్నారు. అటవీ భూములు ఆక్రమించినటువంటి కేసులో ప్రభుత్వం చేసిన ఒక విచారణ నివేదిక డిప్యూటీ సీఎం Pawan kalyan చేతికి రావడం జరిగింది. దాంట్లో ఉన్న ఆధారాల ఆధారంగా చిత్తూరు జిల్లాలో ప్రభుత్వ భూములు, బొగ్గుబట్టం భూములు ఆక్రమించినందుకు గాను పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపైన క్రిమినల్ కేసులు నమోదయ్యని చెప్పి నమోదు చేయాలని చెప్పేసి Pawan kalyan గారు ఆదేశించడం జరిగింది. దాంతో పాటుగా అటవీ భూములను ఆక్రమించుకుంటుంటే మీరెందుకు చర్యలు తీసుకోలేదు అని అధికారులపైన, ఆ శాఖకు సంబంధించిన అధికారులపైన కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు డిప్యూటీ సీఎం Pawan kalyan గారు. ఏం జరగబోతా ఉంది? పెద్దిరెడ్డి కుటుంబం పైన ఎలాంటి కేసులు నమోదయ్యే అవకాశం ఉంది? ఎలా చూడాలి?
వాస్తవంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ద్వారా చిత్తూరు జిల్లాలో పులిచెర్ల మండలంలో ఒక ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లకు సంబంధించిన పట్టా భూములు కొనుగోలు చేసి దాని మాటున ఓవరాల్గా నూట నాలుగు ఎకరాలు ఆయన ఆక్రమణకు పాల్పడ్డారు అని చెప్పని వచ్చిన వార్తల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది సంచలనంగా మారింది. ఆ నేపథ్యంలోనే ప్రభుత్వం దృష్టికి సమాచారం వచ్చిన మీదట ప్రభుత్వం చిత్తూరు తిరుపతి ఎస్పీ గారు, అనంతపూర్ ఫారెస్ట్ కన్జర్వేటర్ గారు, అలాగే ఇంకొక సీనియర్ రెవెన్యూ అధికారితోటి కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ముగ్గురు ఉన్నతాధికారులతోటి నిజాలు నిగ్గుదేల్చమని చెప్పని ఆదేశించడం కూడా జరిగింది. ఆదేశించిన మీదట వాళ్ళు ఆ ప్రాంతాన్ని పర్యటించారు, సర్వే చేశారు. సర్వే చేసిన మీదట అక్కడ జరిగింది ఆక్రమణ అని చెప్పని నిర్ధారణ అయింది. వాస్తవంగా అక్కడ జరిగింది ఏంటి అంటే మొత్తం అటవీ ప్రాంతంలో, అటవీ ప్రాంతం మధ్యలో రెండు సర్వే నెంబర్లో, ఒక సర్వే నెంబర్లో పదిహేడు ఎకరాలు అరవై తొమ్మిది సెంట్లు, ఇంకొక సర్వే నెంబర్లో ఆరు ఎకరాలు, ఇరవై మూడు ఎకరాలు అరవై తొమ్మిది సెంట్లు మాత్రమే పట్టాభూమి.
ఓకే.
మరి మొత్తం అటవీ ప్రాంతంలో ఆ రెండు సర్వే నెంబర్ల పట్టాభూమి ఎలా సాధ్యపడిందో ఆ రెండు సర్వే నెంబర్ల అటవీ భూమి అవైలబుల్ ఉంది, పట్టాభూమి అవైలబుల్ ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం ఆ ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లని కొనుగోలు చేశారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే మనకి ఒక ఆశ్చర్యం గొలిపే లెక్క ఒకటి, అంటే మన గ్రామాల్లో ఎవరైనా లెక్కలు సరిగ్గా చెప్పలేని వాళ్ళని కొంచెం హేళనగా, అరే వీడు లెక్కల్లో పండితుడురా, వీడు పంచపాండవులు మంచం కోళ్ళులాగా ముగ్గురు అని చెప్పని రెండు వేలు చూపిస్తాడు అని చెప్పని కొంతమంది గురించి కొంచెం హేళనగా పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
సార్.
అంటే ఎవరైనా లెక్కలు తప్పు చెప్తున్నాడు అనుకున్న వాళ్ళ గురించి.
అంటే పంచపాండవులు అంటే ఐదుగురు, కానీ వాళ్ళని మంచం కోళ్లతో పోల్చారు. అంటే నా మంచం కోళ్ళు నాలుగు ఉంటాయి, మంచం కోళ్ళు లాగా ముగ్గురు అని చెప్పని, మంచం కోళ్ళు లాగా నలుగురు కూడా చెప్పలా, ముగ్గురని చివరికి రెండు వేలు చూపించాంట.
నాలుగు. మూడు.
అంటే ఏ ఒక్కదానికి పొంతం లేని విధంగా.
ఓకే.
అలాగే ఈ భూమి విషయంలో కూడా ఏం జరిగింది, అసలు పర పట్టా భూములు ఉన్నది ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు. దాన్ని టెన్ వన్ అడంగుల్లో చేర్చేటప్పటికి, అంటే రిజిస్ట్రేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి నలభై ఐదు ఎకరాలకి రిజిస్ట్రేషన్ చేశారు.
ఓకే.
అంటే అసలు పట్టా భూములు ఇరవై మూడు ఎకరాలు ఉంటే దాన్ని సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసుకునేటప్పటికి నలభై ఐదు ఎకరాలుగా సేల్ డీడ్ చేశారు.
ఓ
దాన్ని టెన్ వన్ అడంగుల్లో చేర్చేటప్పటికి డెబ్బై ఏడు ఎకరాలుగా చూపించారు. వాస్తవంగా ఫిజికల్ పొజిషన్ దగ్గరికి వెళ్ళేప్పటికి నూట నాలుగు ఎకరాలు ఉంది. అంటే నేను ఇందాక చెప్పిన లెక్క సరిగ్గా నాలుగు స్టెప్పుల్లో మ్యాచ్ అవ్వట్లే. ఇది కూడా ఇరవై మూడు ఎకరాలు పట్టా భూమి, కానీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ నలభై ఐదు ఎకరాలకి, టెన్ వన్ అడంగులు డెబ్బై ఏడు ఎకరాలకి, ఫిజికల్ పొజిషన్ నూట నాలుగు ఎకరాలు.
అవును అవును. ఓకే.
ఏ ఒక్కదానికి సంబంధం లేకుండా, ఎందుకంటే ఆ జిల్లాలో సీనియర్ నాయకుడిగా గత ఐదు సంవత్సరాల పాటు ఆయన మంత్రిగా, వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యేగా, వాళ్ళ కొడుకు ఎంపీగా దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి చిత్తూరు జిల్లాని రాజకీయంగా శాసిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం ద్వారా జరిగిన ఈ ఆక్రమణ పర్వం కాబట్టి ఏ ఒక్కదానికి పొందం లేకపోయినా అధికార వ్యవస్థ కూడా దాన్ని ప్రశ్నించాల. ఇక్కడ అధికార వ్యవస్థ సహకారం లేకుండా ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు పట్టా భూములు ఉంటే విలేజ్ మ్యాప్ని నిర్ధారించుకోకుండా నలభై ఐదు ఎకరాలకి సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేశారు అని అంటే అక్కడ రిజిస్ట్రేషన్ అధికారులు కాంప్రమైజ్ అయినట్టే కదా.
అంతే.
ఆ తర్వాత నలభై ఐదు ఎకరాలుగా సేల్ డీడ్ అయిన డాక్యుమెంట్ని అడంగులు టెన్ వన్ అడంగుల్లో చేర్చేటప్పుడు డెబ్బై ఏడు ఎకరాలుగా నమోదు చేశారు అని అంటే అక్కడ రెవెన్యూ అధికారులు కాంప్రమైజ్ అయినట్టే కదా.
ఎగ్జాక్ట్లీ.
డెబ్బై ఏడు ఎకరాలు టెన్ వన్ అడంగుల్లోకి వచ్చిన భూమి నూట నాలుగు ఎకరాలు అతను కబ్జా చేసి ఫెన్సింగ్ చేసుకొని దాంట్లో ఒక triple storied villa farm house రూపంలో కట్టుకొని అక్కడ కల్టివేషన్ చేస్తూ తోటలు పెంచుకుంటూ ఉంటుంటే మరి ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడ ఇరవై మూడు ఎకరాలు దాటిన ప్రతి అంగుళము అటవీ భూమి.
అవును.
అట అసలు పట్టా భూమి ఉంది ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు. దాన్ని నూట నాలుగు ఎకరాల వరకు దాన్ని భూమి వ్యాకోచం చెందటం మనం ఎక్కడ చూడాల. మనం చిన్నప్పుడు ఫిజిక్స్లో గాలి వ్యాకోచం చెందుద్ది అని చెప్పని చదువుకున్నాం, ఇనుము లాంటి మెటల్స్ వాటిని వేడి చేస్తే వ్యాకోచం చెందుతాయని చెప్పని చదువుకున్నాం. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో భూమి వ్యాకోచం చెందింది. ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు మాత్రం ఆయన సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసుకుంటే ఫిజికల్గా నూట నాలుగు ఎకరాలు అనుభవిస్తూ ఉన్నాడు.
అవును.
ఈ సమాచారం బయటకు వచ్చిన తర్వాత మేము ఏ తప్పు చేయలేదు, మేము దశాబ్దాల తరబడి మేము ఈ భూములు యజమానులుగా ఉన్నాము, మా వైపు నుంచి ఎటువంటి ఆక్రమణ జరగలేదు, మా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారు అని చెప్పని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే మిథున్ రెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి కొన్ని డాక్యుమెంట్స్ని చూపించే ప్రయత్నం చేశారు. ఈ డాక్యుమెంట్స్ క్రెడెన్షియాలిటీ, క్రెడిబిలిటీ ఎంత అంటే జెన్యూన్ అనేది నిర్ధారణ చేసుకోవడానికి ప్రభుత్వం సీనియర్ అధికారులతోటి విచారణ కమిషన్ వేయడం జరిగింది.
ఓకే.
అటువంటి సందర్భంలోనే అధికారులు వాస్తవాలు నిగ్గుతేల్చి ఇవాళ అక్కడ జరిగింది ఆక్రమణ అని చెప్పని నిర్ధారణ చేస్తున్నారు. దీనికి ఇంకొక కొనసాగింపు ఏంటి అంటే, గ్రామం నుంచి ఈ భూములున్న ఐదు కిలోమీటర్ల పరిధికి అతను పంచాయతీరాజు నిధులతోటి బ్లాక్ టాప్ రోడ్డు ఫామ్ చేయించుకున్నాడు.
ఓకే.
అంటే తన సొంత వ్యవసాయ క్షేత్రానికి అక్కడేమి గ్రామాలు లేవు, హ్యాబిటేషన్స్ లేవు, లేకపోయినా కూడా ప్రభుత్వ నిధులతోటి ఈ రోడ్డు ఫామ్ చేయించుకోవటం అని అంటే అధికార దుర్వినియోగం, నిధుల దురుపయోగం, అలాగే ఈ భూముల ఆక్రమణ, ఇన్ని అంశాలు నిర్ధారణ అయిన నేపథ్యంలో విచారణ చేసి విజిలెన్స్ కమిషన్ వాళ్ళు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో నిన్న అటవీశాఖ మంత్రి పెద్ద Pawan kalyan గారు ఈ విషయం మీద సీరియస్గా దాన్ని పరిగణలోకి తీసుకొని ఆ రిపోర్ట్ వచ్చినాక కూడా ఇన్నాళ్ళు వాళ్ళ మీద కేసులు నమోదు చేయకపోవటం ఏంటి అని చెప్పని అక్కడ ఆక్రమణకు పాల్పడ్డ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయమన్నారు. అదే సందర్భంలో ఈ ఆక్రమణకు సహకరించి ఇన్నాళ్ళు ఉపేక్షిస్తూ వచ్చిన ఆ కన్సర్న్ అధికారులు, అటవీ అధికారులు, రెవెన్యూ అధికారులు, అలాగే ఈ రోడ్డు ఫార్మేషన్కి సహకరించిన పంచాయతీరాజ్ అధికారులు, వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయమని చెప్పని నిన్న రాత్రి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇదే సందర్భంలో రీసెంట్గా చూసాం మనం, తిరుపతి టౌన్లో బుగ్గమఠం భూములు, కోట్ల ఖరీదు చేసే బుగ్గమఠం భూములు పదిహేను ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు ఆక్రమణకు గురైనాయి. అందులో మూడు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి ద్వారా కొనుగోలు చేయబడ్డాయి అని చెప్పని ఆయన చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా మఠం భూములు అమ్మటానికి కొనటానికి ఆస్కారం లేదు. కానీ అటువంటి భూములు ఆక్రమించుకొని ఆక్రమించుకున్న భూముల్లో గుండా ఇక్కడ కూడా అంతే, ఒక డెడికేటెడ్ సీసీ రోడ్డు ఫామ్ చేయించుకొని ఆ ఫామ్ చేయించుకున్న రోడ్డుకి మళ్ళీ పబ్లిక్ యాక్సెస్ లేదు. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యులకు మాత్రమే వినియోగించుకోవడానికి వీలుగా పబ్లిక్ రాకుండా గేటు పెట్టేశారు. ఈ విషయంలో బుగ్గమఠం తరపున సర్వే చేయడానికి మొన్న సర్వే అధికారులు, రెవెన్యూ అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు ముగ్గురు ప్రయత్నం చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరులు వాళ్ళ మీద ఎగబడి వాళ్ళని సర్వే కూడా చేయనివ్వకుండా అడ్డుకుని దౌర్జన్యం చేసి ఆఖరికి ఆ ప్రభుత్వ సిబ్బంది బైక్ తాళాలు కూడా గుంజుకున్న తీరు చూసాం. చివరికి తిరుపతి డిఎస్పి, అలిపిరి వెంకటే వెంకటేశ్వర యూనివర్సిటీ సిఐలు వాళ్ళు అక్కడ ఈ ప్రభుత్వ సిబ్బందికి అండగా నిలబడి వాళ్ళు లాఠీ చార్జ్ చేసి అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేసిన వాళ్ళని అదుపులోకి తీసుకున్న తర్వాత అక్కడ సర్వే చేయటం జరిగింది.
ఓకే.
ఆ సర్వే చేసిన సిబ్బంది కూడా బుగ్గమఠం భూములు కూడా ఆక్రమణకు గురయ్యాయి, ఆక్రమణకు గురైన దాంట్లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ నివాసం ఉంటున్నాడు అని చెప్పని కూడా నిర్ధారణ చేయడం జరిగింది.
ఓకే.
వీటన్నిటి నేపథ్యంలో అంటే వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకొని కోట్లాది రూపాయల ప్రభుత్వ భూముల్ని ఆక్రమణకి గురి చేశారు అని చెప్పని ఇన్నిన్ని సాక్ష్యాధారాలతో నిర్ధారణ అవుతున్న నేపథ్యంలోనే Pawan kalyan గారి ఆదేశాల మేరకు అటవీ సెక్షన్స్ కూడా మెన్షన్ చేస్తూ అటవీ భూములు కూడా ఆక్రమణకు పాల్పడ్డందుకు కేసులు నమోదు చేయమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. బహుశా నేను అనుకోవటం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విశృంఖలత్వానికి, అధికార అహంకారానికి కౌంట్ డౌన్ బిగినైనట్టుగానే ఒక్కొక్కటి అతనికి ప్రతికూలంగా వస్తున్న నిర్ణయాలు, అతనికి ప్రతికూలంగా నమోదవుతున్న కేసు నిర్ధారణ చేస్తా ఉన్నాయి. నిన్నటి వరకు జిల్లాను శాసించి Chandrababu నాయుడు గారిని ఈ జిల్లాలో అడుగుపెట్ట నేను అని చెప్పని పుంగనూరు పర్యటనకు వచ్చిన Chandrababu నాయుడు గారిని ఆయన పర్యటన జరగనివ్వకుండా వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి నియోజకవర్గంలో అంగళ్ళ గ్రామం దగ్గర జరిగిన Chandrababu నాయుడు గారి మీద జరిగిన రాళ్లదాడి, అలాగే పుంగనూరు బైపాస్లో జరిగిన దాడులు కూడా చూసాం మనం. వాటి ఆనాటి నుంచి Chandrababu నాయుడు గారు అరెస్ట్ జరిగిన సందర్భంగా శ్రీకాకుళం జిల్లా నుంచి కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు Chandrababu నాయుడు గారికి సంఘీభావంగా వాళ్ళు శ్రీకాకుళం టు కుప్పం Chandrababu నాయుడు గారి నియోజకవర్గానికి సైకిల్ మీద యాత్రగా వస్తుంటే పుంగనూరు నియోజకవర్గ పరిధిలో వాళ్ళు సైకిల్ రోడ్డు పక్కన ఆపి టీ తాగుతున్న సందర్భంలో తెలుగుదేశం జెండాలు కట్టుకొని మా నియోజకవర్గంలో పర్యటిస్తారంటారా మీరు, మా పసుపు చొక్కాలు వేసుకొని మా నియోజకవర్గంలో పర్యటిస్తారంటారా మీరు అని చెప్పని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుయాయులు నడి రోడ్లో యాత్రికులుగా వచ్చిన వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని షర్ట్లు ఇప్పించి నడి రోడ్లో వాళ్ళ సైకిల్ కొన్న తెలుగుదేశం జెండాలు పీకి రోడ్డు మీద పడేయించి కాళ్ళతో తొక్కిన తీరు చూసాం. నిన్న పహల్గాంలో యాత్రికులుగా వెళ్ళిన వాళ్ళ మీద పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసిన దాడికి, ఇలాగే యాత్రికులుగా దారి మధ్యలో ఆగి టీ తాగుతున్న వాళ్ళ మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు చేసిన దాడికి మధ్య పెద్ద వ్యత్యాసం అయితే లేదు. ఈ ఇంతటి అహంకారం కండకవరం ప్రదర్శించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాని తాను ఒక సామ్రాజ్యంగా మలుచుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నూటికి నూరు పాళ్ళు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో కౌంట్ డౌన్ బిగినైంది అనేది నిర్ధారణ అవుతా ఉంది.
Right sir, thank you thank you so much.